ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన మంత్రి సీతక్క ముందుగా గిరిజన భవన్లో అధికారులు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని దివ్యాంగులకు ఉప పరికరాలు, సైకిళ్లు, హెల్మెట్స్, చెవిటి మిషన్లు, చేతికర్రలు పంపిణీ చేసి వారితో కలిసి భోజనం చేశారు. మండలంలోని ఐటీడీఏ సిబ్బంది స్థానికంగా ఉండడానికి క్వార్టర్స్ ను ప్రారంభించారు. సిబ్బంది కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ను ప్రారంభించిన అనంతరం యాభై మందికి కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. చైతన్య మహిళా పొదుపు సంఘ సభ్యులకు ఎనభై ఆరు లక్షల పన్నెండు వేల ఆరు వందల నలభై ఒక్క లక్షల రూపాయలను వడ్డీ లేని రుణ సదుపాయ చెక్కును అందజేశారు. అనంతరం ఐటీడీఏ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ మండలంలోని ఐటీడీఏ కార్యాలయం శిథిలావస్థలో ఉన్నందున పదిహేను కోట్ల రూపాయల నిధులతో నూతన భవనాన్ని ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం గిరిజన భవన్లో దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ చేసి యాభై మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్లు పంపిణీ చేశారు. మహిళా పొదుపు సంఘ సభ్యులకు ఎనభై ఆరు లక్షల పన్నెండు వేల ఆరు వందల నలభై ఒక్క రూపాయల వడ్డీ లేని రుణం చెక్కు అందజేశారు. అనంతరం ఐటీడీఏ సిబ్బంది క్వార్టర్స్ ను ప్రారంభించి ఐటీడీఏ కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ను ప్రారంభించారు.
రుణాలు రుణాలు అంటే వడ్డీ వాళ్ళకి గవర్నమెంట్ ఎనభై ఆరు లక్షలను ఇవ్వడం జరిగింది. మా శాఖ తరఫున సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మరి మా స్టాఫ్ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఏటూరునాగారం మండలానికి వడ్డీ లేని డబ్బులు మరి యొక్క లక్ష పదహారు వేల రూపాయలను జాగ్రత్తగా వాడుకొని అప్పులు తెస్తే అప్పులను కట్టుకోండి, లేదా ఇంట్లో ఏదైనా వాడుకోండి, మంచిగా సంపాదించుకోండి.
అమ్మ మీకే చెప్పేదమ్మా. ఎంత అమ్మ నువ్వు అందరూ వస్తారు.
చాలా రోజుల తర్వాత దివ్యాంగ సోదరులకు బైసైకిల్స్, అదేవిధంగా మరి ఇయర్ పరికరాలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. స్టిక్స్ కూడా మహిళా సంఘాలకు ఇందిర మహిళా శక్తి ద్వారా మహిళలకు ఇక్కడ ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. దానితో పాటు చాలా సంవత్సరాలుగా ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి క్వార్టర్స్ అన్నీ కూడా కూలిపోయే దశలో ఉంటే మా ఐటీడీఏ పిఓ గారు చిత్ర గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఆ ఇంజనీరింగ్ విభాగంతో ఆ క్వార్టర్స్ అన్ని కూడా బాగు చేసి ఇవాళ రీఓపెన్ పెట్టుకోవడం జరిగింది. అదే కాకుండా మన ములుగు జిల్లాకు దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయలు మహిళలకు వడ్డీ జమ చేయడం జరిగింది. మనము ఈ సంవత్సరంలో మరి మేము టార్గెట్ పెట్టుకున్నాం ఇరవై వేల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇవ్వాలని. కానీ ఇప్పటికే ఇరవై మూడు వేల కోట్లు మహిళలు వడ్డీ లేని రుణాలు తీసుకున్నారు. వాళ్ళు వివిధ కా బిజినెస్లు పెట్టుకోవడము, వ్యాపారాలు పెట్టుకోవడము, అట్లా అట్లనే ఇప్పుడు మహిళా శక్తి క్యాంటీన్ కూడా ఇక్కడ మనం ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇవాళ ఇక్కడ ఐటీడీఏ శిథిలావస్థలకు వచ్చింది. వాస్తవానికి దాదాపుగా ఎనభై ఆరులో అనుకుంటా ఇక్కడ కన్స్ట్రక్షన్ అయింది, ఎనభై ఆరు ఎనభై ఏడు అప్పటి నుంచి ఇంకా మరి అట్లనే ఉంది. కాబట్టి ఈ ఐటీడీఏ ఎప్పుడు కూలిపోతుందో, ఎప్పుడు ఎక్కడ కూర్చుంటే అధికారులకు కూడా పనులు చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఒక పదిహేను కోట్లతోటి ఇవ్వడం జరిగింది. అక్కడ గారు ప్రత్యేకంగా నిధులకు పదిహేను పదిహేను కోట్లకు ఒప్పుకోవడం జరిగింది. అది తొందరలోనే నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏటూరునాగారం చిర ప్రాంత చిరకాల కోరిక ఈ ప్రాంత వాస్తవ్యులు, అటవీ ప్రాంత బిడ్డలు రవాణా సౌకర్యం కోసం ఇబ్బంది పడుతుంటే అది టెండర్లు కూడా అయిపోయినాయి. తొందరలోనే డిపో డిపో వర్క్స్ కూడా దాదాపుగా వచ్చే నెలలో మొదలు పెట్టాలని మేము చాలా ఆతృతగా ఉన్నాము.